హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు మీకు రసం రైస్ చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా అయిపోతుంది. అందరికీ ఈ సీజన్లో జలుబులు దగ్గులు ఉన్నప్పుడు ఇలా కొంచెం మిరియాలు ఎక్కువ వేసుకొని రసం రైస్ చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాకుండా ఇది మార్నింగ్ మనకి లంచ్ బాక్స్లకు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇది ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, మిరియాలు, ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇవన్నీ వేసి ఎక్కువ మాడకుండా మీడియం ఫ్లేమ్ మీద చక్కగా మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా బాగా వేగిన తర్వాత చల్లార్చుకొని దీన్ని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మిరియాలు వేసి దాంట్లోనే కాస్త కరివేపాకు, 2 మీడియం సైజు టమాటాలను కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ టమాటాలు అనేది చాలా సాఫ్ట్గా మగ్గేదాకా మగ్గించుకోండి. దీంట్లో సాల్ట్ అవి ఏమీ లేదు, నార్మల్గా మనకి టమాటా అనేది సాఫ్ట్గా అయ్యేలాగా మగ్గించుకోండి. చూసారా, ఇలా ఆయిల్ పైకి తేలిందంటే మనకి టమాటా అనేది చక్కగా కుక్ అయిపోయిందండి. చూడండి, ఇలా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము కాస్త పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ కూడా ఇందులో వేసుకోండి. అలాగే ఒక 3 పచ్చిమిర్చి, ఒక టీ గ్లాసుడు చింతపండు రసం వేస్తున్నానండి. దీంతోపాటు 2 కప్పులు రైస్ మంచిగా వాష్ చేసుకొని రైస్ వేసాను. 2 కప్పుల బియ్యానికి 4 కప్పులు వాటర్ వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి ఇవన్నీ బాగా కలిసేలాగా కలిపేసుకోండి. మీరు కుక్కర్లో చేసుకుంటే 10 నిమిషాల్లో ఈ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా బాగా కలిపిన తర్వాత ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరను కూడా కొంచెం కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ కలిసేలాగా మరొకసారి బాగా కలిపేసుకోండి. ఈ టైంలో మీకు సాల్ట్ అవి చెక్ చేసుకొని సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి 3 విజిల్లు రానివ్వండి. 3 విజిల్లు వచ్చిన తర్వాత మనకి ఆవిరంతా తీసి ఓపెన్ చేసి చూడండి. అంతే అండి, ఎంతో టేస్టీగా సింపుల్గా ఈజీగా అయిపోయే రసం రైస్ రెడీ అయిపోయింది. మనకి వంట చేయాలి అనిపించినప్పుడు, కూరగాయలు ఏమి తినాలి అనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి. అలాగే మార్నింగ్ హడావిడిగా ఉన్న వాళ్ళు, బ్రేక్ఫాస్ట్ తినాలి కానీ హెల్తీగా ఉండాలి అనుకున్న వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి. సింపుల్గా అయిపోతుందండి, చాలా ఈజీగా కూడా ఉంటుంది, ఈజీ టు డైజెస్ట్ కూడా. చూడండి, ఇలా వేడి వేడిగా వడ్డించుకొని తిన్నారనుకోండి చాలా బాగుంటుంది. వీటి పక్కన వడియాలు, అలాగే వీటికి బెస్ట్ కాంబినేషను ఉప్పు మిరపకాయలు, ఇవి పెట్టుకొని తినండి. ఇంకా నచ్చిన వాళ్ళు ఒక ఆవకాయ బద్ద వేసుకొని తిన్నారంటే ఇంకేమీ అవసరం లేదండి, అంత బాగుంటుందన్నమాట. ఒట్టిది తిన్నా కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఈ రసం రైస్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్.